హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మిషను కొత్త సెట్లో ఏ విధంగా మార్చుకోవాలో మనం చూద్దాం. ముందుగా మిషన్ ప్రాబ్లం ఏంటనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, దారం ఎక్కించి మనం క్లాత్ ఇలా పెట్టి కుట్టినప్పుడు ఏంటంటే కుట్టు అనేది పడట్లేదు, దూరం దూరం మొత్తం వదిలేస్తుంది. నార్మల్ క్లాత్ మీద అయితే దూరం దూరం పడుతుంది. ఇదిగోండి, ఇటువంటి క్లాత్ మీద అయితే చూడండి అసలు కుట్టు అనేది పడట్లేదు, క్లాత్ కూడా కూడిపోతుంది. చూడండి, అదిగోండి కుట్టు అనేది వదులుతుంది అనమాట. చిన్నది కూడా మనకి కుట్టు పడట్లేదు. చూడండి మొత్తం ఇదిగోండి వచ్చేస్తుంది బయటికి. ఇదిగోండి మనం కుట్టిన కుట్టు అంతా ఏమీ లేదు, ఒక్క స్టిచ్ అయినా పడలేదు. చూడండి ఇదిగోండి దారం వదిలేసింది మొత్తం కూడా. దీన్ని మనం ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఈ సెట్లు అనేది ఎలా విప్పాలో వేరే వీడియోలో చెప్పాను. చూడండి, ఇదిగోండి సెట్లు అరిగిపోయింది, ఇది ఆట వచ్చింది అనమాట. దానివల్ల అనేది పోటు ఒగ్గుతుంది మిషను. మనం ముందుగా ఈ సెట్లని మొత్తం ఇప్పి నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందు ఎలా విప్పుతున్నానో చూసి అదే విధంగా మీరు చేసినట్లయితే కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా నీట్గా క్లాత్తో మనం క్లీన్ చేసుకున్నట్లయితే డస్ట్ ఏమి లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని ఆయిల్ వేసుకొని మనం అయితే ఫిట్ చేసుకోవాలి. మనం క్లాత్ తుడిచినప్పటికీ ఆ గాడిలో ఏమైనా చెత్త ఉంటే యాక్సిల్ బ్లేడ్తో నీట్గా క్లీన్ చేసుకొని మనం అయితే బిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం సెట్లు నీట్గా బిగించుకున్నట్లయితే మనకి ఎంత ఆట ఉంది అనేది తెలుస్తుంది. నీట్ ఫ్రీగా ఉంటుంది, సెటిల్ మూమెంట్ అనేది ఫ్రీగా ఉంటుంది, ఎక్కడ అడ్డకుండా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పాత సెట్లు అనేది ఆ పైన అరిగిపోయింది మొత్తం కూడా, అందుకు ఆట వచ్చింది. ఇప్పుడైతే ఇదిగోండి, ఇది కొత్త సెట్లు, ఇది కొత్తది, ఇది పాతది అనమాట. అయితే సెట్లు చూడండి ఇటువైపు అరిగిపోయింది, మీకు కనబడుతుందో లేదో. అది దగ్గర పెట్టి చూసినట్లయితే పై పక్క అనేది పూర్తిగా అరిగిపోయింది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు కొత్తది అనేది బిగించుకుందాం. కొత్తది వేసేటప్పుడు ఫ్రీగా లేకపోయినట్లయితే దాన్ని ఫ్రీ చేయాలి. ఇప్పుడు మనం పెట్టి చూద్దాం ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రీగా ఉంది. కొద్దిగా ఆయిల్ పోసుకొని తిప్పినట్లయితే ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్. సెటిల్ అయితే ఆట లేదు చూడండి, ఆట ఏమాత్రం కూడా లేదు. ఇప్పుడు పాతదేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి పాతదేసి ఇదిగోండి ఇలా ఊపినట్లయితే ఆట అనేది వచ్చింది, అంటే అరిగిపోయింది ఫ్రెండ్స్, అది పనికిరాదు. మళ్ళీ కొత్తది వేసేసి ఇంకోండి చూద్దాం. ఇదిగోండి ఆట అనేది లేదు, అంటే కరెక్ట్గా ఫిక్స్ అయింది, ఫ్రీగా ఉంది సెట్లు. ఇలా ఫ్రెండ్స్ మీ మిషన్కి ఏదైనా పోటు వదులుతుందంటే అలా సెట్లు ఇప్పి ఆట చూడండి. ఆట ఎక్కువ ఉన్నట్లయితే కొత్త సెట్లు అనేది మీరు వేసుకోవాలి. వేసుకొని మనం కరెక్ట్గా బిగించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా మొత్తం ఒకేసారి టైట్ వేయకుండా ఒక చేతితో పట్టుకొని ఒక స్క్రూ కొద్దిగా బిగించి రెండో స్క్రూ బిగించి అలా ఆ విధంగా మనం టైట్ వేసుకోవాలి. ఒక్కసారి ఒక స్క్రూ బిగించేస్తే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా తిరుగుతుందో, ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా కొత్తది అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దారం ఎక్కిస్తాను చూడండి. దారం ఎక్కించి మనం అదే ఇందాక కుట్టిన క్లాత్ మీద మనం కుట్టి చూద్దాం కుట్టు పడుతుందో లేదనేది. ఇప్పుడు నేను ఏదో కొత్తది వేస్తాను అంటే అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేసింది పని చేస్తుందా లేదా, నేను చేసింది అనేది మీకు తెలియాలి కాబట్టి మనం ఇప్పుడు కొత్త సెట్లు బిగించాం కదా, ఆ మిషన్కి దారం ఎక్కించి బొట్టు ఎక్కించి ఇప్పుడు మనం అదే క్రింద కుట్టిన క్లాత్ మీద మళ్ళీ కొండి, ఇందాక ఏ క్లాత్ మీద కుట్టానో ఆ క్లాత్ మీద మళ్ళీ స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇందాక అసలు కుట్టు అనేది పడలేదు, గుడ్డ కూడా కూడిపోయింది. ఇప్పుడైతే ఎంత నీట్గా పడ్డది చూడండి. అది సిల్క్ క్లాత్ సాగుతుంది అనమాట క్లాత్ అనేది. ఆ క్లాత్ మీద కూడా పడ్డదంటే అంత కండిషన్లో ఉందో చూడండి. కొత్త సెట్లు వేసాం చూసారు కదా, ఎక్కడ పోటు అనేది తగ్గలేదు, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మనం నీట్గా కొత్త షర్ట్లు వేసుకున్నట్లయితే మిషన్ నీట్గా నడుస్తుంది, పోటు తగ్గదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.